జగన్ ఒక ప్రత్యేక నాయకుడు. ఒకవైపు తండ్రి మరణం, ఇంకోవైపు జైలు జీవితం. ఇలా పుట్టుకొచ్చిన సానుభూతి నుంచి వచ్చిన ప్రజల నాయకుడే జగన్మోహన్ రెడ్డి. ఒక విధంగా చెప్పాలంటే తన జైలు జీవితమే ఇంతటి తిరుగులేని నాయకత్వాన్ని ఇచ్చింది. తాజాగా సింగయ్య అనే వైసీపీ కార్యకర్త మృతికి సంబంధించి జగన్మోహన్ రెడ్డికి నోటీసులు ఇచ్చారు పోలీసులు. విచారణ పేరిట పిలిచి అరెస్టు చేస్తారని ప్రచారం అయితే సాగుతోంది. అయితే ఇప్పుడు జగన్ అరెస్టుతో విపరీతమైన సానుభూతి వస్తుంది. కూటమి ప్రభుత్వం ప్రతీకార రాజకీయాలకు పాల్పడుతోందని ప్రజలు భావిస్తున్నారు. ఇప్పటికే జగన్ ఎక్కడికి వెళితే అక్కడకు జనం వస్తున్నారు. జగన్ అరెస్టు అనేది విపరీతమైన సానుభూతి తెచ్చిపెడుతుంది. అందుకే ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డిని పూచిగా చూపించేందుకు వీడియో విడుదల చేశారని, ఇప్పటికీ ఈ ఘటనకు సంబంధించి జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేసేందుకు రెడీ అవుతున్నారని తెలుస్తోంది. కూటమి కుట్రలు సాధారణ ప్రజలకు కూడా తెలుస్తున్నాయి. అందుకే జగన్ వెంట జనం ఉంటున్నారు. జగన్ అరెస్టు అయితే ఏపీలో కూటమి సర్కార్ కూకటి వేళ్లతో సహా పడిపోవడం ఖాయం. వచ్చేసారి వారికి డిపాజిట్లు కూడా రావు. అందుకే జగన్ అరెస్టు విషయంలో చంద్రబాబు భయపడుతున్నారు. జగన్ అరెస్టు చేస్తే ఏపీ అల్లకల్లోలం అవుతుందని కూటమి సర్కార్లో భయం పట్టుకుంది.